జీవితంలో కలలు చాలా మంది కంటారు, కానీ కొందరే సాకారం చేసుకుంటారు. అమెరికాలో ఇక్కడ మీ అందరికీ తెలుసు, the great American dream అంటారు. ఏమీ లేకపోయినా తమ మీద ఒక విశ్వాసంతో, తమ మీద ఒక నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో, గుండె నిండా నిబ్బరంతో, మరి జేబులో రూపాయి లేకపోయినా, జేబులో డాలర్ లేకపోయినా, మరి తమ నమ్మకాన్నే పెట్టుబడిగా మలిచి స్వశక్తితో పైకి ఎదగడాన్నే అమెరికన్ డ్రీమ్ అంటారు. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు మధ్యతరగతి కుటుంబాల నుండి లేదా దిగువ మధ్యతరగతి కుటుంబాల నుండి భారతదేశం నుండి ఇక్కడికి వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా you're all living your American dream, you're all achievers. అట్లాగే మరి మీరు కలలు కన్నట్టుగానే మీరు ఎట్లా అయితే ఒక స్వప్నం చూశారో, రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఒక బక్కపలుచని మనిషి ఒక కలగన్నాడు. ఆ కల తన కోసం కాదు, నాలుగు కోట్ల మంది తన ప్రజల కోసం కన్నాడు. దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహాత్ముడి స్ఫూర్తిగా, అదేవిధంగా బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా, I have a dream అని గర్జించిన మార్టిన్ లూథర్ కింగ్ స్ఫూర్తిగా ఆనాడు చిమ్మ చీకట్లలో ఒకే ఒక్కడుగా బయలుదేరి ఉద్యమ బాట నుండి నేను తప్పుకుంటే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అను పిలుపునిచ్చిన ఒక నాయకుడు కేసీఆర్. శూన్యం నుండి శూన్యం నుండి సునామీ సృష్టించి పద్నాలుగేళ్లలో తెలంగాణ మిషన్ ఇంపాసిబుల్ అనే పరిస్థితి నుండి ఎట్లా కాదు పాసిబుల్ అనే పరిస్థితి చేసి చివరికి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. ఆనాడు కేసీఆర్ గారి పిలుపు మేరకు సకల జనులు ఏకమై అపూర్వ పోరాట సన్నివేశాలను ఆవిష్కరించి స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ ఉద్యమంలో ప్రవాస తెలంగాణ బిడ్డలు, వివిధ సంఘాలు కదం దొక్కారు. వివిధ వివిధ నగరాల్లో, వివిధ దేశాల్లో, విదేశీ గడ్డ మీద కూడా జై తెలంగాణ నినాదాన్ని వినిపించారు, మార్మోగించారు పోరాటాన్ని. మీ పోరాట స్ఫూర్తిని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుంటూ మీకు వందనాలు. కుట్రలను ఛేదించి, కుతంత్రాలను ఎదిరించి, అవమానాలను అధిగమించి, అవరోధాలను కూకటి వేళ్లతో పెకిలించి ఉద్యమ రథసారథి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే ఈ సుదీర్ఘ ప్రయాణం జరిగిందో ఇరవై ఐదేళ్ల పాటు దేశ రాజకీయ చరిత్రలోనే ఇది ఒక అరుదైన అధ్యాయం. The Telangana dream began when we had no map, no voice, only passion for tomorrow and a purpose-driven vision. When the world was silent, our streets spoke. When the future looked far, we marched into our destiny. From self-rule to self-respect to self-reliance, we are writing the next chapter. Every irrigation project, every I T hub, every new school, these are not statistics. These are signatures of a dream coming true, dream coming alive, and you're all part of it. We made it all together. To the Telanganites in America, you're not distant, you're essential to the growth of Telangana. నేను రెండు వేల పదిహేనులో మంత్రిగా తొలిసారిగా తెలంగాణ అనే నూతన రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి అమెరికాకు వచ్చినప్పుడు అనేక మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే డాలస్కి వచ్చాం. వచ్చిన రోజు నాకు బాగా గుర్తుంది, ఇక్కడ డాలస్లో చాలా మంది మిత్రులు ఒక సమావేశాన్ని కూడా ఆర్గనైజ్ చేశారు. కానీ ఇట్లా వేల మందితో కాదు, కానీ ఒక ఐదారు వందల మందితో ఒక హోటల్లో సమావేశమైనాం. తెల్లారి మేము కాలిఫోర్నియా పోవాలి. అక్కడ గూగుల్ అనే కంపెనీతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద క్యాంపస్ గూగుల్ది హైదరాబాద్లో పెట్టడానికి ఒప్పందం కుదుర్చుకోవాలి తెల్లారిపోయి. కానీ అనుకోకుండా ఆ రోజు డాలస్లో సరిగ్గా పదేళ్ల కిందట మే నెలలో ఆ రోజు ఒక ఫ్లడ్ వచ్చింది, సైక్లోన్ వచ్చి సైక్లోన్ మన తుఫాన్ వాతావరణం వచ్చింది. మొత్తానికి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినాయి. ఫోన్లన్నీ అలర్ట్లతో, రెడ్ అలర్ట్స్తో మారుమోగిపోతా ఉన్నాయి. ఏం చేయాలనో తెలియదు. సాయంత్రం ఫ్లైట్ పట్టుకోవాలా, మరి ఫ్లైట్లన్నీ కూడా గ్రౌండ్ అయిపోయినాయి. ఆ రోజు ఇక్కడ ఉండే ఎన్ఆర్ఐ మిత్రులు డాలస్లో మాకు ఒక మినీ బస్ అరేంజ్ చేసినారు. ఇక్కడ నుంచి మూడు గంటల పాటు ప్రయాణం చేసి ఆస్టిన్ పోయి, ఆస్టిన్ నుంచి ఒక రెడ్ I flight తెల్లారి నాలుగున్నర గంటలకు పట్టుకొని కాలిఫోర్నియా పోయి, అక్కడ ఆ రోజు మరి భయంకరమైన తుఫానులో డాలస్ నుండి ఆస్టిన్ దాకా ఏ ప్రయాణం అయితే చేసి చివరికి కాలిఫోర్నియా చేరుకుని గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్నామో నాకు ఇంకా బాగా గుర్తుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇది ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఎందుకు గుర్తు చేసుకుంటా ఉన్నా అంటే, మేం పదేళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదేదో పదవో ఇదేదో బరువో అనుకోలేదు, బాధ్యతగా భావించాం. ఉద్యమ స్ఫూర్తితోనే ప్రభుత్వాన్ని నడిపినాం. అందుకే అనితర సాధ్యమైన విజయాలు మనకు సొంతమైనాయి. విడిపోతే విఫల రాష్ట్రం అవుతుంది అని హేళన చేసిన చోటనే విజయ కేతనం ఎగురవేసి చూపెట్టినాం. మిమ్మల్ని పరిపాలించే మిమ్మల్ని పరిపాలించే నాయకులున్నారా అని గేలి చేసిన నోళ్లతోనే మాకు కూడా మీలాంటి నాయకులుంటే బాగుండు అని అనిపించాం. స్వరాష్ట్రాన్ని నంబర్ వన్ గా నిలపడంలో ఏ ఒక్క అవకాశాన్ని కూడా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో వదులుకోలేదు. మొన్నటిదాకా ప్రభుత్వాన్ని మనమే నడిపాం. సరే, ఎన్నికలన్న తర్వాత కొన్ని డైనమిక్స్ ఉంటాయి, కూడికలు తీసివేతలు ఉంటాయి. ఆ లెక్కల్లో మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో